హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక పెక్యులర్గా ఒక యూనిక్గా ఉండే ఒక సబ్జెక్ట్ తీసుకోవాలని అనుకున్నాను. ఇది ఓన్లీ ప్రిడిక్షన్ మాత్రమే. ఇప్పుడు రీసెంట్గా రిలీజ్ అయిన కాంతారా చాప్టర్ వన్ సినిమా సూపర్ హిట్ అయింది, అందరికీ తెలుసు. అది సినిమా చూడడం కంటే కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేసే సినిమాగా అందరూ థియేటర్స్కి వెళ్ళి చూడమని చెప్పి నేను లాస్ట్ రివ్యూ వీడియోలో కూడా చెప్పాను. సో కాంతారా సినిమా సూపర్ హిట్ అయింది, మంచి కలెక్షన్స్ వస్తున్నాయి, దాని గురించి దేశమంతా మాట్లాడుతుంది. ఆల్మోస్ట్ ప్రపంచ దేశాలకు కూడా ఆ టెక్నికల్గా ఆ సినిమా తీసిన స్టాండర్డ్స్ ఏదైతే ఉందో దాని గురించి అందరూ మాట్లాడుతున్నారు. రిషబ్ శెట్టి డైరెక్షన్ గురించి మాట్లాడుతున్నారు, స్టోరీ గురించి మాట్లాడుతున్నారు, రిషబ్ శెట్టి యాక్టింగ్ అయితే ఇంకా పీక్స్లో ఉందని చెప్పి దాని గురించి మాట్లాడుతున్నారు. ఇకపోతే హీరోయిన్గా నటించినటువంటి రుక్మిణి వసంత్ గురించి మాట్లాడుతున్నారు, లొకేషన్ గురించి మాట్లాడుతున్నారు, కెమెరా వర్క్స్ వర్క్ గురించి మాట్లాడుతున్నారు, ఎక్కువ శాతము ఆ సినిమా యొక్క విఎఫ్ఎక్స్ గురించి మాట్లాడుతున్నారు. నూట ఇరవై ఐదు కోట్లలో అంత అద్భుతమైన విఎఫ్ఎక్స్ చేయడం అన్నది చాలా గొప్ప విషయం అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు టాపిక్ ఏంటంటే, ఈ సినిమాని రిషబ్ శెట్టి డైరెక్షన్లో రిషబ్ శెట్టి హీరోగా కాకుండా ఎన్టీఆర్ చేస్తే ఎలా ఉండేది, మన ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ చేస్తే ఎలా ఉండేది అనేది ఒక చిన్న ప్రిడిక్షన్, సీన్ బై సీన్ మీకు చెప్తాను. ఒక మూడు సీన్లే చెప్తాను. సో దాన్ని బట్టి మనకు అంటే బేసిక్గా ఆ సినిమాలో రిషబ్ శెట్టి చాలా అద్భుతంగా చేశాడు, నో డౌట్ అబౌట్ it. కానీ మన ఎన్టీఆర్ చేస్తే ఎలా ఉండేది అనేది ఒక చిన్న ప్రిడిక్షన్ అంతే, ఓకేనా? ఏ ఫ్యాన్స్ని నేను హర్ట్ చేయడానికి చేయడం లేదు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఒక చిన్న ప్రిడిక్షన్తోనే ఒక వీడియో చేస్తే బాగుంటుంది అనేసి అనుకున్నాను. అంటే రిషబ్ శెట్టి కాకుండా కాంతారా చాప్టర్ వన్ ఎవరైనా ఇండియాలో చేయదగ్గ హీరో ఎవరైనా ఉన్నారా అని నేను ఆలోచిస్తూ ఉంటే ఒకే ఒక హీరో నాకు గుర్తొచ్చింది ఏంటంటే వన్ అండ్ ఓన్లీ మన జూనియర్ ఎన్టీఆర్ గారు. సో వీడియో చివరి వరకు చూడండి, please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. సో బిగినింగ్ నుంచి ఆ కాంతారా సినిమా స్టార్ట్ అవుతుంది. సో ఆ సీన్ అంతా ఓకే, బిగినింగ్ మొత్తం వెళ్తుంది వెళ్తుంది వెళ్తుంది. ఒకనొక టైంలో హీరో ఏం చేస్తాడంటే వాళ్ళ అడవిలో ఉన్న ప్రోడక్ట్స్ ఏమైతే ఉన్నాయో పండిస్తున్నారో అవన్నీ సిటీలోకి తీసుకుని వచ్చి వీళ్ళే అమ్ముకునే ప్రాసెస్లో వాళ్ళ అడవిలో ఉన్న పండించుకునే పంటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిపోతాయి. సో ఆయన వచ్చి ఏమంటాడంటే, మనము బిజినెస్ బాగా చేస్తున్నామమ్మా, వాళ్ళ మదర్తో చెప్తాడు హీరో, బిజినెస్ బాగా చేస్తున్నామమ్మా, మన ఇంకా బిజినెస్ బాగా చేయాలంటే ఇంకా ఎక్కువ ప్రోడక్ట్స్ తీసుకుపోయి పెట్టాలంటే వాళ్ళ అమ్మ అంటది, ఏముంది నాన్న, నువ్వు అడవిలో ఉన్నదంతా ఊడ్చి తీసుకుపోయి ఆల్రెడీ నువ్వు అక్కడ వ్యాపారం నిమిత్తం అమ్మేసినావు కదా సిటీలో, ఇప్పుడు కొత్తగా తీసుకుపోవడానికి ఏముందంటే హీరో అంటాడు, ఇంకా లోపలికి వెళ్దాం అడవిలోకి అంటాడు. సో బేసిక్గా ఏంటంటే వాళ్ళ జాతికి సంబంధించి అక్కడ కొన్ని బౌండరీస్ ఉంటాయి, వాళ్ళ ఆ బౌండరీ దాటి బయటికి వెళ్ళొద్దు, అడవి లోపలికి వెళ్ళొద్దు, ఆ బౌండరీ దాటి అడవి బయటికి రావద్దు. సో ఇది వాళ్ళకి వాళ్ళకున్న కట్టుబాటు అన్నట్టు. సో హీరో ఏమంటాడంటే, నేను ఆ బౌండరీ దాటి అడవి లోపలికి ఇంకా వెళ్తే అడవి లోపల ఇంకా మంచి మంచి ఉంటాయి కదమ్మా, పూలు కావచ్చు లేకపోతే ఆహార దినుసులు కావచ్చు, అవన్నీ నేను తీసుకొని వెళ్ళి అమ్మడానికి ఉంటుంది అంటాడు. వాళ్ళ మదర్ షాక్ అవుతుంది. కానీ ఈయన ఏం చేస్తాడంటే యంగ్ వాళ్ళ యంగ్స్టర్స్ అందరినీ వాళ్ళ గ్రూప్ని తీసుకొని అడవి లోపలికి వెళ్తాడు. వెళ్తే అక్కడ ఈ అడవి లోపల ఒక విలన్ గ్రూప్ ఒక ఒకటి ఉంటుంది. వీళ్ళు ఏంటంటే హీరో వాళ్ళేమో దేవుణ్ణి నమ్మి దేవుని భయంతోని బతికేవాళ్ళు. ఈ విలన్ గ్రూప్ ఏంటంటే దేవుణ్ణే కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళు ప్రపంచాన్ని ఏలాలి అనుకున్నది ఈ విలన్ గ్యాంగ్ యొక్క మోటివ్. సో వీళ్ళు ఏం చేస్తారంటే హీరో వాళ్ళు లోపలికి వెళ్తున్న క్రమంలో ఈ బౌండరీ దాటి వెళ్తే విలన్ గ్యాంగ్ ఉంటుంది. సో ఆ విలన్ గ్యాంగ్తోని యుద్ధ ఒక ఒక ఫైట్ సీక్వెన్స్ ఉంటుంది. చాలా అద్భుతమైన ఫైట్ సీక్వెన్స్, అసలు ఒక్కొక్క షాట్ అయితే అదిరిపోయింది. సో అక్కడ ఎన్టీఆర్ ఉంటే ఎలా చేసేటోడు? సో ఆ ఫైట్లో ఒకవేళ ఎన్టీఆర్ ఉంటే కత్తి ఫైట్ అవి అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఒక ఫైట్ ఉంటుంది, హీరో మీద విలన్ని కొడితే విలన్ వచ్చి హీరో మీద ఇట్లా పడతాడు. పడితే హీరో ఏం చేస్తాడంటే కింద కింద నుంచి ఇట్లా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తాడు. ఎట్లా మన జంతువులు వెళ్తాయి చూసారా, ఆ టైప్లో పాక్కుంటూ పాక్కుంటూ వెళ్తాడు. ఆ షాట్ అదిరిపోయింది. ఒకవేళ ఆ షాట్ చే ఎన్టీఆర్ చేసుంటే పిచ్చి లేచిపోయేది, అంత అద్భుతంగా ఉండేది. ఆ షాట్ అయితే చాలా బాగుంది. సో ఆ షాట్ ఒక ఆ ఫైట్ సీక్వెన్స్, ఎందుకంటే బేసిక్గా ఎన్టీఆర్ని మనం ఆర్ఆర్ఆర్లో అడవిలో పరిగెత్తేది అవన్నీ చూసేసాం కాబట్టి అందుకే ఎన్టీఆర్ఏ టక్కని మైండ్లోకి వచ్చేసాడు. ఆ డ్రెస్సింగ్, ఆ కాస్ట్యూమ్కి, ఆ ఫైట్ సీక్వెన్స్కి ఎన్టీఆర్ అయితే కత్తి ఫైట్ అయితే దుమ్ము లేపేటాడు. ఆ ఫైట్ తర్వాత హీరో విలన్ విలన్ ఇట్లా దా ఇట్లా పాక్కుంటూ పాక్కుంటూ వెళ్ళే షాటు. దాని తర్వాత పులి ఆ హీరో దగ్గరకు వచ్చి మూతి మూతికి మూతి ఇలా పెడుతుంది అన్నట్టు, ఇంత డిస్టెన్స్కి వచ్చేసి అది చూసి కళ్ళలో నుంచి దానికి ఆ కాంతి హీరోకి ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఏది పులి. అదే సీక్వెన్స్ ఆర్ఆర్ఆర్లో ఉంటుంది. పులి దగ్గరకు రాగానే ఈయన అని అరవడం ఎన్టీఆర్ సూపర్ ఉంటుంది ఆ షాట్. సో ఆ షాట్కి ఎన్టీఆర్ అయితే దుమ్ము లేపెట్టాడు. దాని తర్వాత షాట్ ఏంటంటే సరే మనం ఇప్పుడు ఇంటర్వల్ బ్లాక్లో ఒక షాట్ పైకి ఎగిరి కత్తితో నరికే షాట్లు అవన్నీ ఉంటాయి, అవన్నీ ఎన్టీఆర్ కుమ్మేస్తాడు. లాస్ట్ క్లైమాక్స్కి వచ్చేద్దాం. క్లైమాక్స్లో ఎన్టీఆర్ ఒకవేళ చేసి ఉంటే ఆ దేవుడు పూనే షాట్ కావచ్చు, ఈయన ఓ అని అరిచే షాట్ కావచ్చు, లేకపోతే ఆ పులితో వచ్చేసి ఫస్ట్లో ఆ పులి మూతి దగ్గరకు వచ్చిన అదే పులి మళ్ళీ పరిగెత్తుకుంటూ వస్తున్నప్పుడు ఈయన పరిగెత్తుకుంటూ వచ్చి ఇట్లా ముందుకు వచ్చి ఓకేనా పులిని ఆపేసి విలన్ని చంపేసి, దాని తర్వాత విలన్ మీన్స్ సబ్ విలన్ని చంపేసి ప్రీ క్లైమాక్స్లో సబ్ విలన్ని చంపేసి దాని తర్వాత అక్కడి నుంచి పులితో మాట్లాడేది, వీడిని నేను చంపుతాను you go అన్న అన్న టైప్లో అట్లా చూపించి ఓకే అవన్నీ ఎన్టీఆర్ అయితే ఆహా నాకు తెలిసి ఇది నెక్స్ట్ లెవెల్ అయిపోయేది సినిమా. రిషబ్ శెట్టి అద్భుతంగా చేశాడు కానీ బట్ ఎన్టీఆర్ చేసి ఉంటే మాత్రం బా దుమ్ము లేసిపోయేది. సో అక్కడి నుంచి మళ్ళీ ఎన్టీఆర్ ఒక అక్కడి నుంచి ఆమె విలన్ని చంపడానికి వచ్చినప్పుడు హీరోయిన్ ముందుకు వచ్చేసి ఆడదాన్ని ముట్టుకో అని చెప్పడము, అక్కడ ఈయన ఆడదానిలాగా చాముండి పూని హీరోకి రిషబ్ శెట్టికి ఓకే రావడము, అదే షాట్ ఎన్టీఆర్ చేసుంటే అబ్బా పుష్పలో ఎట్లయితే మన మొత్తం అది చీర వేసుకొని ఎట్లా చేస్తాడో అల్లు అర్జును, ఎన్టీఆర్ ఆ టైప్లో దీంట్లో ఒక షాట్ ఉంటుంది, బట్ కాస్ట్యూమ్ ఏమి ఉండదు కానీ అట్లా పూని చాముండి పూని అట్లా చేస్తాడు. ఆ షాట్ ఉండి ఉంటే మాత్రం అదిరిపోయేది అయితే ఎన్టీఆర్. సో ఓవరాల్గా ఇది ఫ్రెండ్స్, ఎన్టీఆర్ ఈ సినిమా చేసుంటే ఎలా ఉండేది అనేసి ఒక చిన్న ప్రిడిక్షను. షార్ట్ బై షార్ట్ అయితే ఎన్టీఆర్ చేసుంటే మాత్రం నిజంగా చెప్తున్నా, అంటే ఒకటి ఒక మధ్యలో ఒక షాట్ ఉంటుంది ఏంటంటే టెంపుల్ రథము వాళ్ళు అది కింద అది రాయి తీసేస్తే రథం ఇట్లా డౌన్కి వెళ్తూ ఉంటే ఆ రథం మీద ఒక సీక్వెన్స్ ఉంటుంది. హీరో ఇట్లా అలా అలాదీన్ టైప్, అలావుద్దీన్ సినిమాలో ఆయన తాళ్ళు పట్టుకొని వెళ్తాడు కదా, ఆ టైప్లో ఒక సీన్ ఉంటుంది. అది అయితే ఎన్టీఆర్ అయితే ఆయనకున్న స్ట్రక్చర్ కావచ్చు, లేకపోతే ఆయన ఉన్న ఫ్లెక్సిబిలిటీ, బాడీ ఫ్లెక్సిబిలిటీకి అసలు దుమ్ము లేసిపోయేది ఎన్టీఆర్ అయ్యి ఉంటే. ఆ షాట్ అయితే చాలా బాగా వచ్చింది అది షాట్. దాని మీద నుంచి అంటే ఈ ఏమంటారు ఈ ఈ పక్క ఈ పక్క కొట్లు ఉంటాయి, ఆ కొట్ల మధ్య నుంచి ఈ రథం ఇట్లా డౌన్కి వెళ్ళిపోతూ ఉంటే ఈ హీరో వచ్చి వాళ్ళని కాపాడ వీళ్ళని కాపాడ అట్లా చాలా బాగుంది అది. అది అదైనా కూడా ఎన్టీఆర్ అతనైతే దుమ్ము లేపేసేటోడు. ఇకపోతే క్లైమాక్స్ అయిపోయింది. వారియర్ లుక్, వారియర్ లుక్లో ఎన్టీఆర్ సూపర్గా ఉంటాడని చెప్పేసిన, యుద్ధం గురించి చెప్పేసిన, ఫస్ట్ దాంట్లో టైగర్ టైగర్ ఆర్ఆర్ఆర్ది కూడా చెప్పేసిన. కాంతారా చాప్టర్ వన్ ఇప్పటి వరకు కలెక్ట్ చేసిన కలెక్షన్ ఎంత ఉందో ఇప్పుడు మనం డీటెయిల్డ్గా ఒకసారి చూద్దాం. అక్టోబర్ రెండున ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ మూవీ నాలుగు రోజుల్లోనే మూడు వందల కోట్ల క్లబ్లోకి చేరువలో ఉంది. ఫస్ట్ డే ప్రీమియర్లతో కలిపి ఎనభై ఎనిమిది కోట్లు వసూలు సాధించగా రెండో రోజు కాస్త నెమ్మదించి అరవై ఐదు కోట్ల కలెక్షన్ అందుకుంది. ఇక మూడో రోజు ఎనభై రెండు కోట్ల వసూలు సాధించగా తొలి మూడు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా రెండు వందల ముప్పై ఐదు కోట్లు రాబట్టింది. ఇక ఇండియాలో ఫస్ట్ మూడు రోజుల్లో నూట తొంభై ఐదు కోట్ల వసూలు సాధించగా ఓవర్సీస్లో నలభై కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. వరల్డ్ వైడ్గా కాంతారా చాప్టర్ వన్ కలెక్షన్స్ మూడు వందల కోట్లకు చేరువలో ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇండియాలో ఫస్ట్ డే అన్ని భాషల్లో కలిపి అరవై ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల వసూలు సాధించగా రెండో రోజు యాభై నాలుగు పాయింట్ నాలుగు కోట్లు, మూడో రోజు యాభై ఐదు కోట్లు, నాలుగో రోజు అరవై ఒకటి పాయింట్ ఐదు కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. మరోవైపు ప్రముఖ టికెటింగ్ యాప్ బుక్ my షోలోనూ బుకింగ్స్లో అదరగొట్టింది. ఇప్పటి వరకు యాభై లక్షలకు పైగా టికెట్ సేల్ అయినట్లు మూవీ టీం వెల్లడించింది. నాలుగు రోజుల్లోనే అత్యధిక వసూలు సాధించిన మూడో కన్నడ చిత్రంగా కాంతారా చాప్టర్ వన్ నిలిచింది. కేజీఎఫ్ చాప్టర్ వన్ వసూళ్లను బీట్ చేసింది. కాంతారా కేజీఎఫ్ చాప్టర్ టూ తర్వాత ప్లేస్ను కైవసం చేసుకుంది. ఈ మూవీతో రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ స్వయ దర్శకత్వం వహించారు. ఆయన సరసన రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటించారని అందరికీ తెలిసిందే. హోంబ్లే ఫిలిమ్స్ బ్యానర్లో ఈ సినిమా రూపొందించబడింది. రెండు వేల ఇరవై రెండులో వచ్చిన కాంతారాకు ప్రీక్వెల్గా వచ్చిన ఈ మూవీ తనదైన అద్భుతమైన నటనతో రిషబ్ అదరగొట్టాడు. పంజుర్లి దేవునితో పాటు అడవిలోని దైవిక భూమి కాంతారాలో దైవగణాల రహస్యాలు, మహిమాన్విత శక్తులను అద్భుతంగా సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరించారు రిషబ్. వివిధ ప్రాంతాల్లో కాంతారా చాప్టర్ వన్ ప్రదర్శితం అవుతున్న థియేటర్ల వద్ద కొందరు ఆడియన్స్ ఎమోషనల్కి గురి అవుతున్నట్టు సమాచారం. తమిళనాడులోని దిండిగల్ థియేటర్లలో పంజుర్లి వేషంలో ఫ్యాన్ను చూసిన ఆడియన్స్ ఆశ్చర్యపోయారు. సినిమా స్టార్ట్ కావడానికి ముందే ఆ వేషంతో సందడి చేయగా ఇప్పుడు ఆ వీడియో తెగ వైరల్ అయిపోతుంది.